ప్రజాపరిషత్ అధ్యక్షుడు సందీప్ రెడ్డి గారి పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అంశాలు కలిసి చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయిన తర్వాత ఒక ఆటవీకుడు లాగా ప్రదర్శిస్తున్న ప్రయత్నం చేస్తూ పనిచేస్తూ ఉన్నాడు ఒక ఆటవికడి లాగా ప్రవర్తిస్తున్నాడు మంత్రి పదవి అనగానే ఏదో అయిందని చెప్పి అహంకారం పెరిగిపోయింది బాగా వెంకటరెడ్డికి సరే అంతకుముందు మాట్లాడితే ప్రతిపక్షంలో చిల్లరగాడు చిల్లర మాటలు మాట్లాడుతున్నాను అనుకున్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం బుద్ధి మారుతుందని అనుకున్నాం కానీ ఇంకా హీనంగా తయారైంది ఆయన ప్రవర్తన దుర్మార్గంగా తనతో సహా క్యాబినెట్ ర్యాంకులో ఉన్న చైర్మన్ చైర్మన్ను రెచ్చగొట్టి కార్యకర్తలతో దాడి చేయించడమే కాకుండా పోలీసులను ముసలిపి పట్టకపోతే జైల్లో వేయండి ఏం భాష ఉపయోగిస్తున్నాడు వెంకటరెడ్డి ఇంకా రాచరిక ముందనుకుంటున్నాడా నిజమైన బచ్చగాడు నేను ఎమ్మెల్యే అయినాడు మాట్లాడినావు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ నాన్ ఎమ్మెల్యే ఉన్నాడు నువ్వేం చేస్తున్నావు నువ్వు వెళ్తున్నావు సిగ్గుండాలి కదా ఒక మాట మాట్లాడడానికి వాళ్ళ వీళ్ళకూడే సిగరెట్లు ఇచ్చుకుంటా చూడ తిరిగినవు నువ్వు మేము నీ బతికెవరికి తెలియదు నేను వ్యక్తిగతంగా మాట్లాడదు అని చెప్పి మాట్లాడడం లేచి మాధవుడి పేరు చెప్పుకొని బతికినావు మాధవుడి మాకు దూరం చుట్టమ్మని చెప్పి చెప్పుకొని బతికినాం మాదిరిండు ఎనభై రెండు ఏడు సిగరెట్లు అందించుకుంటే బతికినా నేను వ్యక్తిగతంగా మాట్లాడినకు ఇప్పుడు ఇష్టం లేదని చెప్పిన ఇరవై మూడేళ్ళ రాజధాని ఉన్న ఇప్పుడు కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడలేదు కానీ నీ అహంకారం తెరకెక్కింది నీ ఆడవికత పెరుగుతుంది రోజు రోజుకి నీ బతుకు మాకు ఇంకా బాగా తెలుసు చెప్పదలుచుకుంటే నువ్వేందు కుటుంబం ఏందో నీకు ఏం నువ్వు ఉండరు నీ కోట్లు పై దిగొచ్చావో అందరికీ తెలుసు సీతం పట్టించల్లి చరిత్రలు మొత్తం కుటుంబాల ఏం ఆస్తులు ఉండే ఇవాళ ఏమున్నావు నోరు తెలిస్తే కుక్క వాటి వాగుతున్నావు ఊర కుక్కలాగా వాగుతున్నావు ఇంత బల్బు అక్క ఉండకూడదు మనిషి ఏదో మాట్లాడితే నేను పాయింట్ నుండి తెలంగాణ ఉద్యమం చేసిన రాజిన రాజీనామేషాడు నీ ఒక్క రాజీనామా కిరణ్ కుమార్ రెడ్డి మెడల్ బట్టి చెప్పేస్తున్నాడు క్యాబినెట్లో తెలిసి ఓ దొంగ నాటకం చేసేసి దీక్షను డ్రామా చేసేసి రాజీనామాసావు వాస్తవానికి ఈ దీక్ష కంటే ముందు నేనే చెప్పులు రాలేసాడు అదే ఉద్యమకారులు కానీ నువ్వు దీక్షలు కూర్చున్నామని చెప్పి బతితో కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ మీరు వెళ్ళండి అని చెప్తే గమనొచ్చి నల్గొండ ఉద్యమకారుల మా అమ్మ నీ దగ్గరికి నీ డ్రామా మాకు తెలియక కాదు కిరణ్ కుమార్ రెడ్డి తన్ని తరమేస్తున్నాడని మంత్రి పదవి నుంచి తీసేస్తున్నాడని అధిష్టానం మాట కూడా వినకుండా నువ్వు అధిష్టానంలో ఎవరికాలు పట్టుకొని పరిమితం చేసి తెచ్చుకున్నావో ఆయన అది వినకుండా కిరణ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని లెక్క పెట్టకుండా ఉన్నాడు కాబట్టి తనతోడు ఒక తన అవతల పడేస్తాడు మెడలు బట్టి మంత్రి పదవి తెలిసి రాజీనామా నేను ఎన్నోదే మాట్లాడుకోలే మాట్లాడు నేను మొన్ననే చెప్పిన ఇట నేను మొదలు పెడితే నీ బతుకు నీ ప్రైవేట్ లైఫ్ నేను మొదలు పెడితే మాట్లాడడం నువ్వు తట్టుకోలేవు అని చెప్పినా ఎందుకంత అహంకారం స్వర్గీయ మాధవరెడ్డి గారికి ఈ జిల్లాలో ఎంత పేరుందో ఎట్లా పనిచేసిందో అందరికి తెలుసు అవునా అది కొడుకుగా గౌరవిస్తారు ప్రజలు నువ్వే చెప్పుకొని తిరిగి మాట్లాడి మా బంధువు అని చెప్పి నువ్వు చెప్పుకొని వందలు వేలు సార్లు చెప్పుకొని తిరిగి బతికినా ఇవాళ ఎందు అనుకొని పోజులు కొడుతున్నావు ఏం తీయాలి నీకు వచ్చిన మంత్రి పదవి రేవంత్ రెడ్డి కాలు పట్టుకొని బెట్రూలో పోయి మంత్రి పదవి తెచ్చుకున్నావు నీ తమ్ముడే చెప్తుండే అన్నమాట నాకు రావాల్సి ఉంటే ఆయన పోయింది నేను కాంప్రమైజ్ కాలేదు ఆయనతో రేవంత్ని ఆయన ఐడి అధికారులు వచ్చిందని లేవా మా దగ్గర సత్యాలు మాట్లాడడానికి ఇది మంచిది కాదు రాజకీయాలలో వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి మేము పాటిస్తా ఉన్నాం నేను అధికారంలో ఉన్ననాడు పదేళ్ళు కూడా నువ్వు ఏం వాగినా నేను మాట్లాడలేదు ఈ ఊరకు కృత నాకేంది నువ్వు అసెంబ్లీలో వాగితే మన సమాధానం చెప్పి అది చెప్తాము కొట్టినట్టు అయినా నువ్వు బాగుతున్నావు కేసీఆర్ గురించి మాట్లాడతావు నువ్వు కేసీఆర్ గురించి వెళ్ళి మాట్లాడతావు నువ్వు నీ బతుకు మాధవెడ్డి గురించి మాట్లాడడం నేను కొడుతాను ఏం కోటికాడు కాబట్టి ఏండు మేము ఉద్యమం చేస్తున్న నాడు మేము జైల్లో పోయిన నాడు నువ్వు రాజశేఖర రెడ్డి బూట్ రాజు సంక్రాంతి వచ్చి తెలంగాణ ఉద్యమకారులను ఎట్లా అంచిపోయాలి తెలంగాణ ఉద్యమకారులు ఎట్లా కేసులు పెట్టాలి ఇట్లా జైల్లో పంపాలి ఈ కుట్రరాదు నువ్వు తెలంగాణ వ్యతిరేకత చేతులు ఒకటి ఒకటి నీకు బుద్ధి చెప్పలేదా నల్గొండ ప్రజలు ఐదు సార్లు ఎమ్మెల్యే ఆరు సార్లు ఏం చేసావుకి నల్గొండలో ఒకటి నుంచి ఇరవై ఏళ్ళు నేను ఎమ్మెల్యేని చేస్తే నువ్వు చేసిన పని ఇరవై నాలుగు సార్లు ప్రజలు మోసం చేసిన బెడ్క కాలేజ్ చేస్తున్నా మీ కదా తెచ్చింది బిడ్క కాలేజ్ కానీ నల్గొండ జిల్లా చైతన్యం ఉందట మీరు దేనికి పనికిరా ఎందుకు యాభై వేల మెజార్టీ ఇచ్చారని లెస్ లెస్ నేరుతున్నావు ఎక్కువ రోజులు పట్టదు తీసేవతలు పెట్టడానికి ప్రజలకు గీంత దుర్మార్గం కదా ఇంత అహంకారం కదా గీత ఆడవికంగా నీతో సమాన హోదా ఉన్న నాయకుడిని ఒక ప్రజాప్రతినిధిని నీ ఇష్ట ఇష్టం వచ్చినట్టు అగౌరంగా మాట్లాడుతూ పోలీసులు ఉన్నారు కదా నాకు అని చెప్పి పోలీసుల్ని నీ పుక్కల్ని నీ కార్యకర్తలని కూడా నీ గుండాలని తెచ్చుకున్న గుండాలని ఉసిగిపోయి ఒకటి మీద దాడి చేస్తావా నేను పోలీస్ కమిషనర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా నీ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న పోలీసులు వాళ్ళు అవుతున్నారు ఆయన ఇన్స్పెక్టరా సబ్ ఇన్స్పెక్టరా ఏ రకంగా బాడీ టచ్ చేస్తాడో ఓ క్యాబినెట్ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధిని అంత అత్యుత్సాహం ఎందుకు అక్కడ సీనియర్ ఆఫీసర్ ఉన్నారు అక్కడ శాతయుక్త బాధ్యం తీవాలనుకుంటే సీనియర్ ఆఫీసర్ పోయి ఇన్వాల్వ్ అవుతారు చెప్తారు కానీ ఒక మామూలు కొట్లాడబెట్టుకుంటున్నాను కొట్లాడి రోడ్ల మీద కొట్టుకుంటాను వాస్తవానికి నీ డ్యూటీ ఆయన రక్షించాలి అటువంటిది పెట్టడం అంటే ఈ అత్యుత్సాహాలు ఈ స్వామి భక్తి ప్రదర్శిస్తే నష్టపోతారు ఒక అధికారులకు ఉత్తర్వులు లేకుండా పక్కన సీనియర్ అధికారులు ఉండగా ఇది ఒక పథకం ప్రకారం చేస్తున్నారు ప్రజలు ఎక్కడ నిలదీస్తారో ఎక్కడ అడుగుతారో రైతు బంధుని గురించి అడుగుతారో రైతు రుణమార్పుల గురించి అడుగుతారో మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి ఎక్కడ ప్రశ్నిస్తారో భయానికి పోలీసులు పెట్టుకొని ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి కుక్కర్లాగా లేస్తూ వాళ్ళపైన వేట కుక్కర్ దాడి చేస్తూ నువ్వు ఇవేమి భయపెట్టి ఇవేమి ఆపలేవు ఈ చిల్లర దాడులు నీ వెకిలి మాటలు వెకిలి చేష్టలు ప్రజల్ని భయపెట్టలేవు రైతు బంధు నాకు రాలేదు అని రైతు అంటే చెప్తా ఒకటే మీరు కూడా అడుగుండి గ్రామాలలో ఎవరిని మీ ఎదురైనా మీ విలేఖరులు అడిగినా రైతు బంధువు రాలేదు అని చెప్తున్నారు రైతు బంధు రాలేదు అని చెప్పడం కూడా తప్పదా ఆకలి అయితే నాకు ఆకలి అవుతుంది అంటే కూడా తప్ప నేరం అవుతుందా చెప్పుతో కొడతా దానికి నిన్నే చెప్పుతూ ఉంటాను రైతులు నీకు యాభై వేలు మెజారిటీ ఇచ్చిన రైతులు యాభై వేలు చెప్పుతూ ఉంటానా నిన్ను ఇటువంటి అహంకారం మానుకోవాలి నేను పోలీస్ కమిషనర్ డీజీపీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మొత్తం వీడియోలని పరిశీలించండి తప్పుడు మాట మాట్లాడింది దాడి చేసింది మంత్రి మంత్రి కార్యకర్తల అనుచరుల కింది స్థాయిలో ఉన్న పోలీసుల సరే నేను తీసుకోవాల్సిన బాధ్యత ఈ పైన ఉందని చెప్పకుండా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పకుండా ఎటువంటి మేము ఎదుర్కొంటాం దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నాం ఇవ్వాలి కాదు తెలంగాణ ఉద్యమం ప్రారంభించినాడే వీళ్ళ అయ్యాను వీళ్ళ బాసులు ఉన్నాడే భయపడకుండా వాళ్ళ మేము కావాలని ఎదుర్కొని వచ్చు మేము ఇప్పటికైనా వెంకటరెడ్డి ప్రవర్తన మార్చుకుంటేనే మంచిది ఇటువంటి ఆటవికమైన పనులు మాటలు చర్యలు మార్కోకపోతే కేటీఆర్ గారు కూడా సమాజంలో ఉన్నాడు సందీప్ రెడ్డి అడిగిండు నువ్వు మాట్లాడిన మాటలు తీద్దామా ఐదేళ్ళ నుంచి ఒక్కొక్క వీడియో రికార్డు తీద్దామా నువ్వు నీ బాసు నీ మంత్రి పదవి దానం చేసిన నీ బాసు రేవంత్ రెడ్డి మీరు మాట్లాడిన మాటలు తీద్దామా అన్నీ ఉంటాయి ప్రజలకు గుర్తు ఇప్పటికైనా కోమటి రెడ్డి నీ ప్రవర్తన మార్చుకోమని హెచ్చరిస్తా ఉన్నాం తప్పకుండా దాని ప్రతిఫలం అనుభవించాల్సి వస్తే చెప్తా ఉంటాను